పాపములొందువేళ రణ పన్నగ భూత భయజ్వరాదులందాపదనందువేళ భరతాగ్రజమిమ్ము భజించు వారికి ప్రాపుగ నీవు దమ్ముడిరుపక్కలియంజని తద్విపత్తి సంతాపము మన్పి కాతురట దాశరథీ కరుణాపయోనిధి. సంప్రదాయక శ్లోకాలలో ఒక శ్లోకం ఉంది. అగ్రతః పార్శ్వతశ్చైవ పృష్ఠతశ్చ మహాబలౌ ఆకర్ణ పూర్ణధన్వానౌ రక్షేతాం రామలక్ష్మణౌ. అగ్రత అంటే ముందు భాగంలో, పార్శ్వత అంటే ఉభయ పార్శ్వములయందు, పృష్ఠత అంటే వెనుక వైపు భాగంలో ధనుర్బాణములను ధరించినటువంటి అన్నదమ్ములు రామలక్ష్మణులిద్దరూ నిరంతరము నన్ను కాపాడుదురుగా కాని సంప్రదాయక శ్లోకం. ప్రయాణమై వెళ్ళేటప్పుడు ఆ శ్లోకాన్ని ఆనుకొని ప్రయాణం చేస్తే శుభమంగళములు జరుగుతాయని, ఆపదలు దగ్గరకు చేరవని పెద్దవాళ్ళు మనకు సూచించిన ఒక మార్గం. పాపములొందువేళ అదే భావాన్ని చెబుతున్నారు. కేవల ప్రయాణ మార్గంలోనే కాదయ్యా, పాపములు పొందినటువంటి సమయంలో, యుద్ధ సమయాలలో, సర్పములు భూతములు భయం వచ్చినప్పుడు, జ్వరాదుల సమయాలలో, ఆపదలు పొందిన సమయంలో భరతాగ్రజ ఓ భరతునకు అన్నవీరుటువంటి రామచంద్ర, మిమ్ము సేవించేటువంటి వారికి నీవు నీ తమ్ముడు ఉభయ పార్శ్వములయందు రెండు పక్కల నిలవబడి ఆ విపత్తులనేటువంటి సంతాపములన్నింటినీ కూడా పోగొట్టి నిరంతరము రక్షిస్తూ ఉంటారట కదయ్యా. అలాగనే నీవు నన్ను కూడా రక్షించవలసింది సుమా అని ప్రార్థన. పాపములొందువేళ రణ పన్నగ భూత భయజ్వరాదులందాపదనుందువేళ భరతాగ్రజ మిమ్ము భజించు వారికి ప్రాపుగ నీవు తమ్ముడు ఇరుబక్కయిలంజని తద్విపత్తి సంతాపము మన్పి కాంతురట కాతురట దాశరథీ కరుణాపయోనిధి.